నా సర్వం నీవే చెలి పార్ట్ థర్టీ టూ. టెన్షన్ పడుతున్న స్టీఫెన్ దగ్గరకు వస్తాడు ధర్మ. ఏమైంది స్టీవ్? అది సార్. చెప్తే నీకే మంచిది స్టీవ్. సార్, మన వాళ్ళు ఆ శౌర్యని తీసుకురావడానికి వెళ్ళారు కానీ ఎవరూ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. What? Yes sir. వాళ్ళ లొకేషన్ ట్రేస్ చేశావా? చేశాను సార్. పద వెళ్దాం. నో అనే ఆన్సర్ వినలేని అతను తను వెతుకుతున్న వాళ్ళ కోసం ప్రతిసారి అదే ఆన్సర్ వింటుంటే మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయిన ధర్మ స్పాట్కి వెళ్ళేసరికి తుప్పల్లా స్పృహ లేకుండా పడుకుంటారు అందరూ. సార్, వాడే మన వాళ్ళని కొట్టి ఇక్కడ పడేశాడేమో. వీడు ఇంత వైలెంట్గా ఉంటాడని గెస్ చేయకపోవడమే మన మిస్టేక్ స్టీవ్. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. టైం చూసి తీసుకురండి అని ఎరుపెక్కిన కళ్ళతో వచ్చిన ధర్మ మాటలకి స్టీవెన్ వెన్నులో వణుకు పుడుతుంది. పది మందిని ఇంతలా కొట్టాడంటే వాడిని చాలా తక్కువ అంచనా వేశాం. ఈ రోడ్లో సీసీ క్యామ్స్ లేని ప్లేస్లో మనం స్పాట్ పెడితే అదే వీడికి ప్లస్ అయింది. వీళ్ళని క్లియర్ చేయి. నెక్స్ట్ స్టెప్ చాలా జాగ్రత్తగా ఉండాలి స్టీవ్. మిస్ అయింది అని ఇంకొక్కసారి నువ్వు చెప్తే చావుకి బతుక్కి మధ్య కొట్టుకునే స్టేజ్లో ఉంటావు. అర్థమైందా? Oh okay sir. Go and clear it అని ధర్మ అక్కడి నుండి వెళ్ళిపోగానే పోయిన ఊపిరి తిరిగి వస్తుంది స్టీఫెన్కి. కష్టంగా వాళ్ళలో ఒకడిని లేపి విషయం తెలుసుకుంటాడు. కానీ ఆల్రెడీ నిజం చెప్పిన వాడు చచ్చే స్టేజ్లో ఉండడం వల్ల శౌర్యకి నిజం తెలిసింది అన్న సంగతి వీళ్ళ ఊహకు కూడా అందదు. రితికని చూసి షాక్తో నీలికిపోతుంది ఆరాధ్య. బేబీ కమ్ అని అర్జున్ పిలవడంతో ముందుకు కదులుతుంది. కానీ తన కళ్ళని రితిక మీదే ఉంటాయి. బేబీ తను రితిక, మన ఆఫీస్లో న్యూగా జాయిన్ అవ్వడానికి వచ్చింది. డీటెయిల్స్ తర్వాత చెప్తాను. ముందు తనని రూమ్కి తీసుకెళ్ళి తనకేం కావాలో చూడు. అలాగే అర్జున్ అని చెప్పి రితిక వంక రమ్మన్నట్టు చూస్తుంది. లేడీస్ ఇద్దరు వెళ్ళిపోయాక శౌర్యం తీసుకొని వేరే రూమ్కి తీసుకెళ్లి శ్రవంత్ని కూడా పిలుస్తాడు అర్జున్. అర్జున్ కాల్కి రూమ్లోకి వచ్చిన శ్రవంత్ శౌర్యం చూసి బావా ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. I'm okay Shravu. మరి ఈ బ్లడ్ ఏంటి అని తన షర్ట్ మీద బ్లడ్ స్టెయిన్స్ చూపిస్తాడు. నేను పండపెట్టిన వాడివి లేరా. అర్జున్ శ్రవంతులు ఇద్దరు విసుగ్గా చూస్తారు. రే ఏమైందో సరిగ్గా చెప్పు. ధర్మకి విషయం తెలిసింది. కరెంట్ షాక్ కొట్టిన క్రౌలా ఉండిపోతారు ఇద్దరు పాపం. అన్నాయ్! రేయ్ క్లారిటీగా చెప్పరా స్వామి అని శ్రవంత్ బెగ్ చేయడంతో విషయం మొత్తం చెప్తాడు శౌర్య. అంటే వాళ్ళ మనుషుల్ని ఆ రోజు కొట్టింది నువ్వే అని తెలిసిపోయిందంటావా బావా?
హ్మ్, అందుకేగా మనుషుల్ని పంపాడు. నువ్వు లాలిపాట పాడి నిద్రపుచ్చావు అంతేనా? నువ్వు ఈ మధ్య స్మార్ట్ అయ్యావురా శవ్వు అని బుగ్గ గిల్లుతాడు శౌర్య. ఛీ ఆపు, చేసిన షిట్కి టెన్షన్ పడకుండా సరసాలు ఆడుతున్నావ్ సెన్స్లెస్ ఫెలో. ఏ ఆపండి ఇద్దరి గోల అని అరుస్తాడు అర్జున్. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకొని సైలెంట్ అయిపోతారు. శౌర్య, వాడెందుకు కిడ్నాప్ చేయాలనుకుంటున్నాడో రీజన్ చెప్పాడా? లేదు, స్టీఫెన్ అనే డకోటా గాడు సుపారీ ఇస్తే ఆ చెంచాలు పొలోమంటూ వచ్చి నా కారుకి అడ్డంగా నిలబడ్డారు. నేను సేఫ్గా తుప్పల్లో పడుకోబెట్టాను. చేసిన ఎదవ పనిని ఎంత బాగా చెప్పుకుంటున్నాడు అని శ్రవంత్ నోరు తెరిస్తే అర్జున్ చూపుకి తెరిచిన నోరు మూసేస్తాడు శ్రవ్వు. సరే ఇప్పుడు టైం కాదు, రేపు దీని గురించి మాట్లాడుకుందాం. ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అమ్మ నీకోసం వెయిట్ చేస్తుంది. అలాగే అన్నాయ్ అని బుద్ధిమంతుడిలా రెడీ అయ్యాక ముగ్గురు కలిసి పార్టీ జరిగే ప్లేస్కి వెళ్తారు. ఇప్పుడు ఆరాధ్య దగ్గరికి వెళ్దాం. రితికను తీసుకుని రూమ్కి వెళ్ళిన ఆరాధ్యకి మైండ్ పనిచేయదు. తను ఎలా ఇక్కడికి వచ్చింది? అంకుల్కి తెలుసా రితిక ఇక్కడ వస్తున్నట్టు? తెలిస్తే నాకు చెప్తారు కదా అని ఏదేదో ఆలోచిస్తున్న ఆమెకి రితిక పిలుపు ఈ లోకంలోకి తెస్తుంది. మేడం. హా చెప్పు రితి. రితిక కొంచెం షాక్గా ఆరాధ్యని చూస్తుంది. మేడం మీరు నన్ను నిక్ నేమ్తో పిలిచారా అని ఆశ్చర్యంగా అడుగుతున్న ఆమె మాటలకి అబ్బా ఇలా ఇరుక్కున్నానేంటి అని మనసులో అనుకొని ఏం లేదు రితిక, నీ నేమ్ చాలా బాగుంది అందుకే అలా పిలిచాను అని ఏదో కవర్ చేస్తుంది. కానీ రితిక నమ్మిందా లేదా అనే టెన్షన్లోనే ఉండిపోతుంది. అవునా మేడం, మీకు నచ్చినట్టు పిలవండి అని నవ్వి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రితిక వాష్రూమ్లోకి వెళ్ళాక హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. కానీ గొంతు ఎండిపోయిన ఫీలింగ్కి వాటర్ బాటిల్ ఖాళీ చేస్తుంది. బయటకు వచ్చిన రితిక, మేడం మీరు పార్టీ జరిగే ప్లేస్కి వెళ్ళండి, I'm okay. పర్లేదు నువ్వు కూడా రా, స్టాఫ్ని పరిచయం చేస్తాను అని చెప్పి రితిక రెడీ అయ్యాక ఇద్దరు కూడా పార్టీ జరిగే ప్లేస్లో తేల్తారు. తర్వాత శౌర్య వాళ్ళు రావడంతో రితికను చూసి శ్రవంత్కి ఎక్కడో వీణ మోగి దొంగ చూపులు చూస్తుంటాడు. రితిక మాత్రం ఆరాధ్యని బల్లిలా కరుచుకుంటుంది అక్కడ ఎవ్వరూ తెలియకపోవడంతో. శౌర్యని చూడగానే నాలుగు తిట్లు ఆరు చివాట్లు పెట్టి ఫైనల్గా మిస్ you చిన్నోడా అని కన్నీళ్లు పెట్టుకుంటారు భువన గారు. ప్రకాష్ గారు కూడా శౌర్య రావడం చూసి అక్షింతలు బాగా వేసి స్పీచ్ స్పీచ్ స్టార్ట్ చేయడానికి స్టేజ్ లా అరేంజ్ చేసున్న ప్లేస్కి వెళ్తే అందరూ ఎవరి టేబుల్ దగ్గర వాళ్ళు సెటిల్ అవుతారు. Good evening ladies and gentlemen, ఈ రోజు మనం ఇక్కడ అటెండ్ అవ్వడానికి రీజన్ ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకే తెలుసు. మన కంపెనీకి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ ఓకే అవ్వడం. ఈ ప్రాజెక్ట్ కనుక మనం ఇన్ టైంలో కంప్లీట్ చేస్తే మన కంపెనీ వరల్డ్ వైజ్గా ఎక్స్పాండ్ చేయడంలో మనం సక్సెస్ అయినట్టే. So work hard, get a best results. ఈ ప్రాజెక్ట్ మనకి ఓకే అయిన సందర్భంగా మన కంపెనీలో వర్క్ చేసే ప్రతి ఎంప్లాయీకి మాల్దీవ్స్ ట్రిప్ ప్లాన్ చేసాం. అందరూ ఎంప్లాయీస్ సంతోషంగా క్లాప్స్తో వాళ్ళ హ్యాపీనెస్ చూపిస్తారు. ఓకే ఓకే ట్రిప్ డీటెయిల్స్ అంతా ప్లాన్ చేసేది మిస్టర్ అర్జున్ అండ్ ఆరాధ్య. త్వరలోనే మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాం. ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలి. ఈ ప్రాజెక్ట్లో ఆరాధ్య అర్జున్తో పాటు కో సీఈఓ అయిన శౌర్య కూడా వర్క్ చేస్తాడు. అలాగే చైర్మన్ పోస్ట్కి వీళ్ళ ముగ్గురు పర్ఫార్మెన్స్ని బట్టి ఒకళ్ళు ఫైనల్ అవుతారు అని ఫైవ్ థౌజండ్ వాలా వెలిగించి వదిలేస్తారు ప్రకాష్ గారు. వింటున్న అర్జున్, ఆరాధ్య శౌర్య వంక చూస్తే మా బాబు నాకే పెట్టాడు ఫిట్టింగు అని ఇరిటేట్ అవుతాడు శౌర్య. శ్రవంతికి అయితే నవ్వితే శౌర్య కొడతాడని తెలిసి లోపల బెల్లీ డాన్స్ చేస్తాడు. రితికకి ఇదేమీ తెలియక కంగ్రాట్స్ శౌర్య సార్ అని మండుతున్న శౌర్య మీద ఇంకొంచెం పెట్రోల్ పోస్తుంది. ఇక నవ్వు ఆపుకోవడం అర్జున్, ఆరాధ్య వల్ల కాక పైకి గట్టిగా నవ్వేస్తారు. వాళ్ళని విసుగ్గా చూసి అక్కడి నుండి లేచి వెళ్ళబోతున్న శౌర్య ప్రకాష్ గారు పిలవడంతో కష్టంగా ఆయన దగ్గరికి వెళ్తాడు. తన పక్కన నిలబడిన శౌర్య భుజం మీద చేయి వేసి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. శౌర్య ఎవరో కాదు, నా రెండో కొడుకు. ఇన్ని రోజులు తన టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని మాకు దూరంగా ఉన్నాడు. Now he is a gem of our business అని గర్వంగా అంటున్న ప్రకాష్ గారిని హత్తుకుని తప్పు చేస్తున్నావు డాడీ అని మాత్రమే చెప్పి దూరం జరుగుతాడు. ప్రకాష్ గారు విసుగ్గా ఓ చూపు చూసి ఇప్పుడు జరిగే ప్రాజెక్ట్ కోసం అందరికీ all the best, enjoy the party అని స్పీచ్ ముగించి శౌర్యను ఒక చూపు చూసి భువన భువనగారి దగ్గరికి వెళ్ళిపోతారు. ప్రకాష్, ఏంటి భువన, నా బాధని పోగొట్టారు, thank you. నీ బాధతో పాటు వాడికి బాధ్యతను కూడా గుర్తు చేశాను అంతే. వాడి కోపం వచ్చింది. వస్తే అలానే ఏడవమను, అంతేకాని మీ ఆస్తి నేను పరాయి వాడిని అని మూవీ డైలాగ్స్ చెప్తే కాళ్ళు విరగ్గొడతా అని ప్రకాష్ గారు సీరియస్గా అనగానే చిన్నగా నవ్వి ఊరుకుంటారు. ప్రకాష్ గారు వెళ్ళాక విసుగ్గా పక్కకెళ్ళిన శౌర్య బార్ కౌంటర్ దగ్గరికి వెళ్తాడు. అతని పక్కకు వచ్చి భుజం మీద చేయి వేస్తాడు అర్జున్. ఇప్పుడు హ్యాపీనా నీకు? దేనికిరా? నేను రాను అంటే పార్టీకి తీసుకొచ్చావు. ఇప్పుడు చూడు డాడీ ఎలా ఇరికించాడు. ఇరికించడం ఏంట్రా ఇడియట్, నీ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేశారు అంతే. ఏది నేను చైర్మన్ అవడమా? హలో మాస్టారు, ఇక్కడ నేను మీ వదిన కూడా ఉన్నాం, కాస్త తగ్గు. మీ ఇద్దరు కావాలని తప్పుకొని నన్ను ఇరికిస్తారని నాకు తెలుసు. అంటే మేము కష్టపడి వర్క్ చేస్తుంటే నువ్వు రాగానే తీసుకో బాబు అని త్యాగశీలం అయిపోయి చైర్మన్ సీట్లో నిన్ను కూర్చోబెడతాం అనుకుంటున్నావా మరిది గారు? ఆరాధ్య వాయిస్కి వెనక్కి తిరిగి చూసిన శౌర్య చిరుకోపంగా ఆమె వంక చూస్తూ, నువ్వు కూడా ఏంటి వదినా, మరి లేకపోతే ఏంటి నిన్నేదో చైర్మన్ చేసినట్టు ఫీల్ అవుతున్నావు. అది నీకు అంత కష్టంగా ఉంటే మామయ్య గారికి చెప్పకుండా మమ్మల్ని అంటున్నావు, చెప్తే చెప్పుతో కొడతారేమో. పుసుక్కుని నవ్వేస్తారు ఆరాధ్య అర్జున్. గుర్రుగా వాళ్ళ వంక చూసి పక్కకు వెళ్ళిపోతాడు. కానీ శౌర్య వచ్చి ఆపేయ ఆపేయడంతో ఏంట్రా నీ బాధ? అదేంటి బావగారు ఫేస్ మాడిపోయిన మసాలా దోశలా పెట్టారు అని అమ్మాయిలా సిగ్గుపడుతూ అడుగుతాడు. రే పక్కకు తప్పుకో. లేదు బావగారు, మీరు ఇలా డల్గా ఉండకూడదు. చైర్మన్ రన్నింగ్ రేస్లో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు మనం పార్టీ చేసుకోవాలి. పదండి రెండు పెగ్గులేద్దాం. రే శ్రవ్వు, అసలే చిరాకులో ఉన్నాను, ఏం పగులుద్దో నాకే తెలీదు, పక్కకు తప్పుకో అని కసురుతాడు.
అయ్యో బావగారు, ఇక్కడ అంకుల్ గారు ఉన్నారండి, మీ ఆటలు సాగవు అని ఆడపిల్లలా మెలికలు తిరుగుతున్న శ్రవంత్ని చూసి ఇంకా ఇరిటేట్ అవుతాడు. వీడికి ఇలా కాదు అని నడుము గిల్లేలోపు శౌర్య నుండి తప్పించుకోవాలి అని పక్కకు జరుగుతాడు. అదే టైంలో అంజలి రావడం శ్రవంత్ అనుకోని అంజలి నడుముని కసితీరా గిల్లేస్తాడు శౌర్య. నొప్పికి అరిచిన అంజలిని ఆరాధ్య అర్జున్ వాళ్ళు చూస్తే తన ఎదురుగా ఉన్న శ్రవంత్ చెంప ఫట్ అని పగలగొడుతుంది అంజలి. ఆరాధ్య రితిక షాక్ అయితే అర్జున్ కోపంతో ఏదో అనేలోపు అంజలి చెంప పగులుతుంది శౌర్య చేతిలో. ఏయ్ నీకెంత ధైర్యం నన్నే కొడతావా? కొట్టడం కాదు వెధవ కథలు పడితే పాతి పెడతాను. నిన్ను గిల్లింది వాడు కాదు నేను. ఛీ సిగ్గు లేకుండా నా నడుము గిల్లి మళ్ళీ నన్నే కొడతావా? నువ్వు పెద్ద ఐశ్వర్యరాయవని నీ నడుము గిల్లానే, ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకో పోవే. ఇదే విషయం మావయ్యకి చెప్తాను, అప్పుడు నీ సంగతి ఆయనే చూసుకుంటారు అని ఉక్రోషంగా అంటున్న అంజలిని మావయ్యకి కాకపోతే అత్తయ్యకి చెప్పుకోవే. టైం వేస్ట్ బై మిస్టేక్ జరిగింది అని నేను కూడా ఉన్న నిజాన్ని చెప్తాను. చల్ ఇక్కడ నుండి దొబ్బై అని ఆమెను పక్కకు నెడతాడు. శౌర్య సీరియస్గా పిలిచిన ఆరాధ్యను చూసి ఏంటి వదిన బుద్ధుందా? ఆడపిల్ల మీద చేయి చేసుకోవడమే కాకుండా నీ ఇష్టానికి మాట్లాడతావా? మరి తప్పు నేను చేస్తే శ్రవ్వు గారిని కొట్టింది దాన్నేం అనవా? వింటున్న శ్రవంత్ అర్జున్ రితిక పిచ్చి చూపులు చూస్తారు. ముందు నువ్వే కదా తనని గిల్లింది, ఆడపిల్లని అలా టచ్ చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది. అంజలి ప్లేస్లో నేనుంటే ఒక చెంప కాదు రెండు చెంపలు పగల కొట్టేదాన్ని. ఈ రెండు చెంపలు పగలగొట్టడం మానదు ఇది అని అర్జున్ గొణుగుతాడు. అది కాదు వదిన, ఇంకేం మాట్లాడకు, ముందు అంజలికి సారీ చెప్పు. నేను దానికి సారీ చెప్పాలా? చెప్పు. ఆరాధ్య వాయిస్లో సీరియస్కి సారీ అని ఎటో చూస్తూ చెప్తాడు. అలా కాదు. ఇంకెలా వదినా? అంజు ఇట్రా. అంజలిని తన పక్కన నిలబెట్టి నీల్ డౌన్ చేసి మరీ సారీ చెప్పు. వదినా నువ్వు చేసిన పని మావయ్య దాకా వెళ్ళడం నాకు ఇష్టం లేదు శౌర్య, చెప్పు. విసుగ్గా నీల్ డౌన్ చేసి సారీ అంజలి, నేను కావాలని నిన్ను హర్ట్ చేయలేదు అని చెప్పి లేచి ఆవేశంగా పక్కకి వెళ్ళిపోతాడు. అంజు ప్లీజ్ రా, ఫీల్ అవ్వకు, శౌర్య కావాలని చేయలేదు, బై మిస్టేక్ జరిగింది, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అని అంజలిని పంపేసి రితికను తీసుకుని భువనగారి దగ్గరకు వెళ్తుంది ఆరాధ్య. అంజలికి మాత్రం కోపం తగ్గదు సరికదా శౌర్య తనని కొట్టడం పక్కకి నెట్టడం బొమ్మలా చూస్తున్న అర్జున్ ఆరాధ్యల మీద ఇంకా పగని పెంచుకుంటుంది. ఒక గంట ఎంజాయ్ చేయండి, మీ లైఫ్లో ఈ ఎంజాయ్మెంట్ అంతా నాశనం చేస్తాను అని కసిగా పిడికిలు బిగుస్తుంది. శౌర్య వెనకే వెళ్ళిన అర్జున్ శ్రవంత్కి సారీ బావా, నా వల్ల ఇదంతా జరిగింది అని అంటున్న శ్రవంత్ మాటలకి రే శ్రవ్వు, ఈ విషయం ఇంక వదిలే, నువ్వు ఓకేనా బావా? వదిన ఎందుకు ఇలా చేసిందో నాకు అర్థమైంది, అందుకే ఇంక వదిలే. ఏం అర్థమైందిరా? అర్జున్ అర్జున్ మాటలకి ఆడపిల్లని కొట్టాను అని డాడీకి తెలిస్తే ఆయన అసలు బేర్ చేయరు, అందుకే ఈ విషయం డాడీ వరకు వెళ్లకుండా ఆపింది వదిన.
ఆరాధ్యని సరిగ్గా అర్థం చేసుకున్న శౌర్యని మెచ్చుకోలుగా చూస్తాడు అర్జున్. శ్రవణ్ చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. పార్టీ అయిపోయాక స్టాఫ్ అందరూ వెళ్ళిపోతారు. అర్జున్ అన్ని క్లియర్ చేసిరా, నేను అమ్మని అంజలిని తీసుకుని వెళ్తాను. అలాగే డాడీ. అంజు ఎక్కడా? ఇక్కడే ఉండాలి, చూస్తాను మావయ్య అని ఆరాధ్య అంజలి కోసం వెళ్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వచ్చిన ఆరాధ్య ఎక్కడా కనిపించలేదు మావయ్య, మాతో కలిసి వస్తుంది రండి, మీరు మీరు అత్తయ్య వెళ్ళండి. అలాగే జాగ్రత్త అని చెప్పి భువనగారిని తీసుకుని వెళ్తారు. అర్జున్ చెప్పు బేబీ. రితికని ఇంటికి తీసుకెళ్దామా? తనకి ఫ్లాట్ రెడీగా ఉంది, రేపు మార్నింగ్ వెళ్తుంది, ఈ రోజుకి ఇక్కడే ఉండని, ఒక్కటే భయపడుతుందేమో అర్జున్. సరే ఒక పని చేయి, నువ్వు తనకి తోడుగా పడుకో, నేను శౌర్య వేరే రూమ్లో పడుకుంటాం. గుడ్ ఐడియా. మరి అంజు? తను కూడా మీతోనే ఉంటుంది, లేదంటే శౌర్యని డ్రాప్ చేయమని చెప్తాను, నువ్వు రితికని తీసుకెళ్ళు. సరే గుడ్ నైట్ అర్జున్ అని రితికని తీసుకుని వెళ్ళిపోతుంది ఆరాధ్య. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు వ్యూస్ రావట్లేదు అబ్బా, షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ కాస్త like and share and subscribe చేసుకోండి.